హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to my channel. November ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కింద మీకు స్క్రీన్ మీద స్క్రీన్ మీద చూపించడం అయితే జరుగుతుంది. ఈ పనులు ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఎందుకు అంటే శుక్ర మౌఢ్యమి వస్తుంది. సో ఫిబ్రవరి పదిహేడు వరకు మొత్తం ఎనభై మూడు రోజులు రెండు వేల ఇరవై ఆరు వరకు. సో ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు వరకైతే కింద చూపించినటువంటి శుభకార్యాలు అస్సలు చేయొద్దు. ఇక్కడ మీ స్క్రీన్ మీద చూద్దాం, ఒకసారి చదివి వినిపిస్తా చూడండి. నవంబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు వరకు మొత్తం ఎనభై మూడు రోజులు అవుతుందండి. శుక్ర మౌఢ్యమి ఉందని పండితులైతే తెలపడం అయితే జరిగింది. శుభాలకు అధిపతి అయిన గురువు శుక్రుడు ఈ మూడాల్లో సూర్యుడికి సమీపంగా రావడంతో శక్తిని అయితే కోల్పోతాయి. ఈ రోజులలో వివాహం కానీ, గృహ ప్రవేశాలు కానీ, కొత్త వాహనాల కొనుగోలు కానీ, బోర్లు తవ్వించడం కానీ, పుట్టు వెంట్రుకలు కానీ, పుట్టు వెంట్రుకలు తీయడం, యాత్రలకు వెళ్ళడం అస్సలు చేయొద్దండి. ఎందుకంటే చెప్పినటువంటి పని అన్నీ కూడా చేయాలంటే బలం కావాలి. సో ఇక్కడ ఈ గురుడు శుక్రుడు ఈ మూడాల్లో సూర్యునికి దగ్గరికి వెళ్ళడం వలన శక్తిని కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఆ పనులు చేసినా కూడా మనకు వ్యతిరేకంగా అయ్యే అవకాశం ఉంటుంది. అయితే నిత్యారాధన, సీమంతాలు ఇవన్నీ చేసుకోవచ్చు, ఈ దోషం వీటికి వర్తించదు అని మనకు తెలపడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని మరికొందరికి షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.